అందుకే మిత్రులారా, ఇవాళ బీజేపీ మాటకు మాటకు మేము అంత చేసినాం, మేము ఇంత చేసినాం అంటుండు. నేను అడుగుతున్నా, నేను చూపిస్తున్నా, ఒకసారి మా వంశీ తీసుకుంటాడు, అది మా లక్ష్మణ కూడా తీసుకోమని కోరుకుంటున్నా. ఇట్రా ఇవాళ మనం ఖమ్మంలో బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగినాం. బీజేపీ ఏమిచ్చింది? మీరే చెప్పాలి. ఏమిచ్చిందా బీజేపీ? గట్టిగా చెప్పాలరా నాయన. బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ గాడిద గుడ్డిచ్చింది. వరంగల్లో కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? మనం గిరిజన యూనివర్సిటీ అడిగితే బీజేపీ ఏమిచ్చింది? మనం ఐఐఎం ఐఐటి అడిగితే బీజేపీ మనకేమిచ్చింది? మరి ఇవాళ ఏం అడిగినా తెలంగాణకు ఒక పెద్ద గాడిద గుడ్డిచ్చిన బీజేపీ ఇవాళ మనల్ని వచ్చి ఓట్లు అడిగితే మనం ఓట్లేస్తామా మిత్రులారా? అందుకే ఇవాళ బీజేపీ ఏమిచ్చిందని నేనంటే గాడిద గుడ్డ అని మీరు అనాలి. మోడీ ఏం తెచ్చిండంటే గాడిద గుడ్డ అని మీరు అనాలి. రెడీనా? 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 ఈ పక్క సప్పుడు వస్తలేదు మా వాళ్ళు. మా వాళ్ళు కూడా వెనకాల ఉన్న వాళ్ళు కూడా రెడీ కావాలి. మరి మా వాళ్ళు మీరే అంటారని అనుకుంటారు. బీజేపీ ఏమిచ్చింది? నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు? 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 ఇంకా గట్టిగా చెప్పాలి సోదరులారా, బీజేపీ ఏమిచ్చింది? నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు? మరి సోదరులారా, మీరే చెప్తారు గాడిద గుడ్డిచ్చిండని. గాడిద గుడ్డిచ్చినోనికి మనం ఓటేస్తాం, కర్రు కాల్చి వాత పెడతాం. అంతేనా? అంతేనా? అంతే కదా.